మరి ఈ బాధ ఎక్కడి నుంచి వచ్చింది? శ్రమ ఎక్కడి నుంచి వచ్చింది? దుష్ట ప్రవర్తన చేత దాన్ని తెచ్చుకున్నారట, తెచ్చుకున్నారట. నీ కొరకు లేదది. ఇంతకు ముందు నీ పేర లేదది. ఆ బాధే కానీ, శ్రమే కానీ, రోగమే కానీ, ఆ ఆర్థికమే కానీ ఇంతకుముందు నీ పేర లేదది. నీ ప్రవర్తన ఫలము చేత నువ్వు దాన్ని, నీ దుష్ట ప్రవర్తన అట్టిస్తే అక్కడున్న శాపం నీ మీదకి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి బాధ నీ మీదకి వచ్చింది. ప్రియులారా, యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తున్నావంటే బాధను అంతటిని తీసేస్తాడు. ఎప్పుడు మనలో నిర్దోషత్వాన్ని ప్రభు చూడాలి. హల్లెలూయా. మనలో యథార్థతను ప్రభు చూడాలి, మనలో నీతిని ప్రభు చూడాలి, మనలో పరిశుద్ధతను ప్రభు చూసినప్పుడు ఒకవేళ అంతకుముందు మన మీద నేరారోపణ చేస్తున్న దాస్య కాడి ఏదైనా ఉంటే ఆయన దాన్ని ఎరగొడతాడట. ప్రైజ్లో హల్లెలూయా. దుష్ట ప్రవర్తన చేత దాన్ని తెచ్చుకున్నారంట, తెచ్చుకున్నారంట, తెచ్చుకున్నారనే మాట పరిశుద్ధాత్మ దేవుడు ఎంత వివరంగా రాశాడో మళ్ళీ చదవండి ఆ వచనాన్ని. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు. ఆగండి ఆగండి, ఏలెందుకు రాయి ఇటు పట్టుకుని ఏడుస్తున్నావు అన్నాడంట పిల్లండి ఒక తండ్రి. ఎప్పుడో సామెత అది నాకు తెలియదు. సేమ కుట్టింది అన్నాడట. సేమ ఎందుకు కుట్టిందని చంప మీద పెట్టి ఒకటి కొడితే సేవను అడిగే పరిస్థితి వచ్చేది కాదు. ఏమంటారు? వీళ్ళు వెళ్ళి సేవను అడిగాడు, సేవ సేవ ఎందుకు కుట్టావు? అదేంటంటే నా బంగారు పుట్లో. నెల్లూరు సామెత కూడా ఇదేనా? కృష్ణా జిల్లా సామెత ఇదే, నెల్లూరు కూడా ఇదేనా? బంగారు పుట్టలో ఏలెందుకు పెట్టాలరా బుద్ధి లేనుడు అంటే అది కుట్టేది కాదు. నీ ప్రవర్తన బాగుంటే ఈ శ్రమలు నీ దగ్గరికి రావు. నీ ప్రవర్తన మంచిదైతే ఈ బాధలు నీకు రావు. కొన్నేళ్లలో అనుమానం పొట్లట్లో, ఆమె ఆయన నమ్మడు, ఆయన్ని ఆమె నమ్మదు. వాడు అటు తిరిగి ఏడుస్తాడు, వీడు తిరిగి ఏడుస్తుంది, మొత్తానికి ఏడిపే. ఎక్కడి నుంచి వచ్చింది? దుష్ట ప్రవర్తన. మీ ఫోన్ కాల్స్, మీరు చేసే సహవాసము, మీ మాటల యొక్క విధానం. క్రైస్తవునికి ఒక భాషా విధానం ఉంటుంది. మనం క్రైస్తవుడు అని చెప్పుకోకుండానే మనం మాట్లాడినప్పుడు, సార్ మీరు సేవకులు కాదు, హల్లెలూయా, ఏమండి మీరు ప్రభువుని నమ్ముకున్న బిడ్డలా అని ఎట్లా చెప్తారు? గొలుసులు ఏమన్నా ఉన్నాయా? ఐడెంటిటీ కార్డు ఏమైనా వేసుకుని మేము విశ్వాసం ఓహో అంటే తిరుగుతున్నామా? లేదో. భాష విధానం, మాట్లాడే విధానం, పలికే విధానం, పిలిచే విధానం.
నడిచే విధానం, వస్త్రధారణ విధానం ఎక్కడి నుంచి రాలా? నీ దుష్ట ప్రవర్తనే కారణం, నీ చెడుతనమే కారణం. చూడండి, రూతు గ్రంథములో నుండి కొన్ని విశేషమైన మాటల్ని మీతో చెప్పాలని ప్రభు పేరిట నేను ఆశపడుతూ ఉన్నా. రూతు గ్రంథం మొదటి అధ్యాయము 20, 21వ వచనాన్ని చదవండి నాన్న. నన్ను బాధపరిచెను అని వారితో చెప్పిందంట. ఏమైనా సంబంధం ఉందా? పొంతనున్న మాటల పక్క వార్డు దేవునిది, ఈ పక్క వార్డు ఆమెదా? దేవుడు ఒక సింబల్ తరపున నామినేషన్ వేశాడా? ఈమె ఒక సింబల్ తరపున నామినేషన్ వేసిందా? దేవుడు ఆమెకైనా వ్యతిరేక? దేవుడు ఆమె మీదే దృష్టి నిలిపాడా? బాధ కారణం ఎవరు? యవన కాలంలో ఉన్న బిడ్డలు చనిపోవటానికి కారణం ఎవరు? తన భర్త సావుకి కారణం ఎవరు? సర్వశక్తివంతుడా? మీరు నమ్ముతున్నారా? యెహోవా ఆమె మీద అబద్ధ సాక్ష్యం పలికాడా? మీరు నమ్ముతున్నారా? చెత్త జీవితంలో ఉన్నవాడు అందరూ ఈ మాటే మాట్లాడతారు. చెత్త బ్రతుకులో ఉన్న వాళ్ళు బాధను అనుభవిస్తూ కూడా దేవుడు మాకే లేచి నుంచో అమ్మ, ఒకసారి లేచి నుంచో. ఆ బాధ ఎంతకాలం పడుతుంది? హల్లెలూయా. సర్వశక్తివంతుడు నాకు విరోధముగా సాక్ష్యం పలికాడు. సమృద్ధి గలదాన్ని ఎడితిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా చేశాడు. ఛీ, మాటలో ఏది నిజం? దేవుడికి నీవైనా పోటీయా? అమాలేకీయులా మీరు? ఐగుప్తీయులా మీరు? యూదయ బెత్లెహేములో రొట్టెల ఇంటిలో, ఆశీర్వాదం కలిగిన ఇంటిలో, యోగ్యమైన సంఘములో, సంఘం యొక్క నడిపింపులో, సమృద్ధి కలిగిన ఇంటిలో ఉండటానికి, దేశములో ఉండటానికి దేవుడు ఆమెకి అధికారాలన్నిటిని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేరొక పొలములోనికి వెళ్ళాల్సిన అధికారం లేకోకుండా, వేరొక చోటికి వెళ్ళాల్సిన అధికారం లేకోకుండా దేవుడిచ్చాడు. కొందరికి విపరీతమైన ఆలోచనలు వస్తాయండి, బాగుపడాలి, ఇట్టే బాగుపడిపోవాలా, కానీ పట్టణం వెళ్ళి ఒక సంవత్సరం అక్కడ ఉండి వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించి చెప్తాను, మన బుచ్చి వచ్చేటప్పుడు కారులు దిగాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, గట్టి గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ నుంచి బస్సు మీద సామాన్లు అన్నీ వేసుకెళ్ళి, లారీ మీద వేసుకెళ్ళి ఎప్పుడో తళుక్కుమంట వేసి ఎలి మినిస్ట్రీ ముందు కారు వేసి దిగితే అబ్బా ఊళ్ళో కారులో తిరిగారు ఫలానా అనుకోవాలి. బ్రదర్ అక్కడ లేబర్లు ఎట్లుండవు, అక్కడ పనులు ఎట్లుండవు, అక్కడికి వెళ్తే చాలు ఇట్టే గొప్ప అయిపోతారు, చూడు నేను వెళ్ళొస్తా అని ఇలాంటి మనస్తత్వంతో ఎలీమెలెకుని ఎంట పెట్టుకుని ఆ ఇంట్లో ఆమె నోరు గలది, అధికారం గలది. పేరుకు చాలామంది మగాడే కానీ పేరుకి ఇంట్లో పెత్తనం. మీలో చాలామంది పెత్తనాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళావు? టైం ఎన్ని గంటలకు వెళ్ళావు? ఎన్ని గంటలకు వెళ్ళావు? పోనీ ఏమండి 2. రైట్ రైట్, హల్లెలూయా. 8ంటికి బయటికి వెళ్ళావు. ఇప్పుడు ఎంత అయింది టైం? 12 అయింది. ఏం చేస్తున్నావు ఇప్పుడు వరకు? చెప్పు, ఎక్కడి వరకే ఏం చేస్తున్నావు? పాపం బయట మనోడు మేసం ఇట్టు అంటాడు, అట్టు అంటాడు, ఇట్టు అంటాడు, షర్టు ఇక్కడికి వచ్చేపటి షర్ట్ ఇప్పి అక్కడ తగిలిస్తాడు. ఏంది చెప్పు చెప్పు అంట్లా, ఏంది నేనేం చేశాను అంటాడు ఇక్కడ భాష. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చెండాడేస్తారండి అమ్ము. క్రికెట్ బాల్ ఇటు నుంచి కొడితే అటు బౌండరీ పడి తగిలి మళ్ళీ ఇటు రావాలి. అది నయోమి పరిస్థితి. అది ఎక్కడ ఇంటికి ఆమె అధికారిగా వ్యవహరిస్తూ ఉంది. అమాయకుడైన భర్తగా చెప్పింది, ఇక్కడ వద్దు, తిండికి చచ్చిపోతున్నారు, ఇటోళ్ళు ఇటోళ్ళు తిండికి చచ్చిపోతున్నారు. వాళ్ళంటే బుర్రలేని వాళ్ళు, మనకు చాలా బుర్ర ఉంది, పద ఎక్కడికి వెళ్దాం, మోయాబు దేశానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి కానీ రెండు చేతులను డబ్బు సంపాదించాలి. వెళ్ళి ఎప్పుడప్పుడు తడుక్కుమంటే వద్దాం ఇక్కడికి. మనం చూసి, మన వేష భాషను చూసి, మన కట్టుబడి చూసి, మన బంగారు నగలు చూసి చికేలు చికేలు అంటే మనం దిగుతూ ఉంటే, అబ్బా ఏమన్నా నయోమి అక్క కాదు అంటే ఎట్లా వెళ్ళాము ఎట్లా వచ్చో తెలుసా, ఇక్కడ ఉంటే ఎప్పుడు ఇంతే, కానీ అటు వస్తే బాగుంటుంది, అక్కడికి వెళ్తే బాగుంటుంది అనే ఆలోచనతో దేవుని ఇంటిని వదిలిపెట్టి, దేవుడు కోరుకున్న పట్టణమును వదిలిపెట్టి, యూదయ బెత్లెహేమును వదిలిపెట్టి హ్యాపీగా ఉండాలని మోయాబు దేశం దేవుడు చూశాడు. ఎవరైనా సరే దేవుని మార్గమును విడిచి యెహోవాను అనుసరింపక వేరొకరిని ఆశ్రయించిన వారికి శ్రమలు విస్తరిస్తాయి అంట. స్తోత్రం చెప్తాం గట్టిగా హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమైనా ఏమైనా ఏం జరిగినా ఇదే బాధ్యత అయ్యా, నాకేం తెలీదు. స్తోత్రం. నిన్నే నమ్ముకున్నా, నిన్నే నమ్ముకున్నా, నిన్నే నమ్ముకున్నా, నిన్నే నమ్ముకున్నా. ఈ 3 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్లో నేను కూడా అనుకున్న సమయంలో ఫాస్టింగ్ ఉంటున్నా, ప్రార్థన చేస్తున్నా, విడిపిస్తాను కానీ, రక్షిస్తాను కానీ, సహాయం చేయటానికి కానీ నీవు నాకున్నావు అనే మనసుతోనే ఇక్కడికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అనే మనసుతో ఇక్కడికి రావాలి. ఆమె అలాగూ లేదు, వెళ్ళిపోదాం. మోయాబు దేశం వెళ్ళిపోయిందట. కొన్ని సంవత్సరాలు ఉన్నాక సుమారు 10 సంవత్సరాల్లో కొడుకులిద్దరికి పెళ్లిళ్ళు చేసేసింది. మల్కోను కిల్యోను పెళ్లి చేసేసింది. ఓర్పను రూతును పెళ్లి చేసింది. జబ్బు గలవాళ్ళై కొడుకులిద్దరు చనిపోయారు, భర్త కూడా చనిపోయాడు. అక్కడి నుంచి అనుకుంటుంది, అక్కడుండగా ఆమె కన్నులు తెరవబడినట్లు, అప్పుడే కాదు ఇప్పుడున్న బుద్ధిహీనుల కన్నులు అన్ని తెరవబడినట్లు దేవుడి కార్యం చేశాడు. 6వ వచనం చదవండి, మొదటి అధ్యాయం 6వ వచనం. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు. ఆగండి నాన్న, ఆగండి నాన్న. ఏమి వినబడింది? అయ్యో, అక్కడ ఉన్న వాళ్ళు, సంఘములో ఉన్నవారు, ప్రభు దగ్గర ఉన్నవారు, యూదయ బెత్లెహేములో ఉన్నవారికి ఆహారం ఇచ్చటానికి యెహోవా తన ప్రజల్ని దర్శిస్తున్నాడు. అయ్యో, అనవసరంగా నేను దూరమైపోయా, విడిచిపెట్టేశా, యువకాడికి వచ్చిన కారణమును బట్టి నష్టం, శ్రమ, బాధ, గుండెల నిండా బాధ ప్రతి ఉదయం లేస్తుంది. భర్త లేడు. ఎవరైనా పిల్లల్ని చూసినప్పుడు అలా తన బిడ్డలు గుర్తుకొస్తున్నారు. బాధ ఇంత అంత కాదు ప్రియులారా. ఎవరైనా మీలో గనక బిడ్డలను పోగొట్టుకుని గనక ఉంటే దీనికి కారణం దేవుడు అని మాత్రం అనకండి.
స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. దీనికి కారణం దేవుడు అనొద్దు, నీ బుద్ధిహీనత, నీ దుష్ట ప్రవర్తన దీనికి కారణం. మా దగ్గర ఏమి లేదు, నా దగ్గర ఏమి లేదని మాకు, నాకు, నీకు, ఆయనకి, మనకి కనపడకపోవచ్చు. సర్వశక్తివంతునికి లోపల అవయవాల నరాలు కూడా ఆయనకి స్కాన్లో కరెక్ట్గా కనపడతాయి. స్తోత్రం చెప్దాం గట్టిగా. పిల్లలు, ఆయన తప్పించుకునేవాడు ఎవరు లేరు. దేవుడు దీనికి దేవుడే కారకుడు అని అనొద్దు. యోబు ఆ మాట అంటానికి యోబుకి ధైర్యం చాలా. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, నాకేం తెలీదు, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుంటాడు, ఆయన ఉన్నాడు, ఆయన చూస్తాడు, ఎప్పటికైనా వస్తాడు అన్నాడు. Praise the Lord. ఎప్పటికైనా నన్ను విడిపిస్తాడు ఆయనే. ఆయన విమోచకుడు, నా విమోచకుడు, సజీవుడు. దృఢమైన సాక్ష్యం ఇచ్చి పారిపోలా, శ్రమల నుండి పారిపోలా, నిందలు వచ్చినాయి అని దేవుణ్ణి అవమానం కలిగే మాటలు, సూటిపోటి మాటలు దేవుణ్ణి మాట్లాడలా. అది జ్ఞానం కలిగిన వాని యొక్క భక్తి. స్తోత్రం గట్టి చెప్పండి హల్లెలూయా. అందరూ చనిపోవాల్సి వచ్చి ఇంట్లో నువ్వు ఒక్కడవే బ్రతికినా, ఒక్కదానివే బ్రతికినా, నేను ఒక్కడనే బ్రతికినా దేవుడు దీనికి కారకుడు అని మాత్రం అనవద్దు. స్తోత్రం హల్లెలూయా. అంతరంగం ఒప్పుకోదు, మనస్సాక్షి ఒప్పుకోదు. అయినా సరే ఇలా నేను ఉండటమే మీ చిత్తమైతే మీ చిత్తానికి హల్లెలూయా. ఇలా ఉండటమే మీ చిత్తమైతే మీ చిత్తాన్ని నేను నెరవేరుస్తా. నా శరీరముతో, నా ప్రాణాత్మ శరీరముతో మీ ఇష్టమునకు లోబడతానన్నది భక్తి. స్తోత్రం శబ్దం గట్టిగా హల్లెలూయా. సర్వశక్తివంతుడు నాకు అన్యాయం చేశాడు. 120 వచ్చి మళ్ళీ చదవండి. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగు చేశాను గనుక నన్ను నయోమి అనక మారానుడి, నేను సమృద్ధి గలదాన్ని ఎడితిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసాను. సమృద్ధి కలిగి వెళ్ళిందా? ఏమండి మీరు అంటే ఈ మాట సమృద్ధితో వెళ్ళిందా? అంత బంగారంతో, అంత ఎండితో, అంత డబ్బుతో వెళ్ళిందా? తినటానికి తిండి లేక ఇక్కడ కరువు వచ్చిందని, ఇక్కడ బాగుపడొచ్చని, రెండు చేతుల నిండా తినవచ్చని, మనం ఇక్కడికంటే బెటర్ అయిన తెలియగల వాళ్ళని ప్రూవ్ చేసుకుంటానికి వెళ్ళింది. దేవునికి వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లదు. దేవునికి వ్యతిరేకంగా ఏ ఆలోచన వర్ధిల్లదు.
దేవునికి వ్యతిరేకంగా లేచిన వాడు ఎవరో కూడా వర్ధిల్లటానికి వీలు లేదు. అలాగా కూడా వర్ధిల్లితే ఆయన దేవుడు అని అనిపించుకో. స్తోత్రం. అలాగా కూడా వర్ధిల్లితే దేవుడు ఒక నిరపరాధిని అపరాధి అని, ఒక అపరాధిని నిరపరాధి అని తీర్పు తీర్చేవాడు మన దేవుడైతే కాదు. హల్లెలూయా. నిరపరాధి ఎప్పటికీ ఎవడికక్కల, నువ్వెందుకు పని చేయవు వచ్చినేమో, కానీ దేవుడు ఆడుకుంటానికి నీ దగ్గర అంత ఖర్చు అయిపోయింది, నీ దగ్గర ఏం లేదు. ఇక ఖర్చు.